రైట్, అందరికీ నమస్తే. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వరంగల్లో నిర్వహిస్తున్నటువంటి సభకు ఏతుల పోతురాజు రామన్న సూర్యాపేట నుంచి వరంగల్ వరకు ఎడ్ల బండిళ్ళని కట్టుకొని పోయి ఏతులకు బండిగోని రాములయ్య అందులో ఏం పోసి నడుపుతావే రాములయ్య అనేటటువంటి ఒక పాట ఉంది. ఆ రకంగా ఏతులకు ఎడ్ల బండ్లను కట్టుకొని పోయి ఒక అమాయకమైనటువంటి నోరు లేని జీవి ఈరోజు లారీ గుద్దితే ప్రాణాలు కోల్పోయింది. ఇటువంటి అమాయక ఎటువంటి నోరు లేని జీవి గత వారం పది రోజులుగా మనం చూసినాం హెచ్సియు ఇష్యూలో కల్వకుంట్ల డ్రామారావు ఎటువంటి డ్రామాలు చేసిండో. హెచ్సియు భూములల్లా ఏమి లేని దగ్గర అక్కడ గుంతనక్కలు ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, ఏనుగులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి అని చెప్పి ఏతులకు ఏఐ ఫోటోలు క్రియేట్ చేసి ఇక నా అంత జంతు ప్రేమికుడు లేడు ప్రపంచంలోని, ఇక జంతు ప్రేమికుడు అంటే కల్వకుంట్ల డ్రామారావు, డ్రామారావు అంటే జంతు ప్రేమికుడు. ఇక ఎవడన్నా జంతువులను ప్రేమించాలంటే మా కుటుంబం తర్వాతనే ఎవడన్నా అని చెప్పి పెద్ద కటింగ్లు ఇచ్చుకున్నారు రామయ్య. మరి అంత జంతువుల మీద నీకు ప్రేమ ఉంటే డ్రామారావు ఈరోజు నీ సభకు వస్తుంటే ఒక నోరు లేనటువంటి మూగజీవి లారీ గుద్దుకొని రోడ్డు మీద వాడి అరుసుకుంటా ఈరోజు అది చచ్చిపోతుంటే కనీసం దాని మీద కనీసం స్పందననా లేదు. ఎందుకు ఏతులు వాడాలి నువ్వు? అది అంత అవసరం ఏముంది? ఇంత కాలంలో కూడా, ఇటువంటి కాలంలో కూడా ఏ బస్సులో లారీలో ట్రాక్టర్లు పెట్టుకొని పోతారు మామూలుగా. ఆ ఎడ్ల బండ్లు కట్టి ఈ ఏతులు వాడి ఎందుకు ఆయన నీకు ఇంతగానం ఏతులు రామారావు? డ్రామాలు కట్టి పెడితే బాగుంటుంది. పదేళ్ళు నీ డ్రామాలు మొత్తం చూసి తెలంగాణ ప్రజలు నీవు మీ అయ్య చేసినటువంటి ఓవర్ యాక్షన్లు అన్నీ చూసిండ్రు. చూసిన తర్వాతనే పా ప్రతిపక్షానికి పరిమితం చేసిండ్రు నిన్ను. తిన్నది అరగాక జంతువుల మీద ఎక్కడ లేని ప్రేమలు ఉన్నట్లు ఒలకవోసి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేసినావు. ఈరోజు నువ్వు చేసినటువంటి మీ కార్యక్రమానికి వస్తూ ఎడ్ల బండికి లారీ గుద్ది ఒక ఎద్దు చచ్చిపోయినటువంటి ఘటన ఇంకెవడన్నా చేస్తే నీవు ఊక్కుంటుంటివా? లేని దాన్ని ఉన్నట్లు క్రియేట్ చేసి ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసి జంతువుల మీద నీకు ఎనలేని ప్రేమ ఉన్నట్లు ఒలకవోసినావు ప్రేమ. నీ దొంగ ప్రేమ ఏమైంది దొంగరాముడు నీవు? తక్షణమే నీవు ఏదైతే క్రియేట్ చేసినటువంటి పోస్టులు ఒక్క రాజకీయ స్వార్థం కోసమే చేసిన, జంతువుల మీద నాకు ఎటువంటి ప్రేమ లేదని అని చెప్పి తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అంత డ్రామాలు చేయాల్సిన అవసరం నీకు ఈరోజు ఏముండే? బస్సులు ఉండే, లారీలు అన్నీ పెట్టినావు. ఆ సూర్యాపేట నుంచి ఎర్రటెండలల్లా ఈ ఎడ్ల బండ్లు కట్టకం ఈ అసలు నీకు ఎవడిస్తున్నాడు ఇటువంటి ఆలోచన?
కట్టితే కట్టినరు, కనీస జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉండే కదా. అంటే మూగజీవాల మీకు మీద మీకు ఎంత ప్రేమ ఉన్నదో దాన్ని బట్టి అర్థమవుతున్నది. నోరు లేని జీవులు ఏమైనా అయిపోవచ్చు, అవి యాక్సిడెంట్లు అయి చచ్చిపోయినా పర్వాలేదు, ఇంకేదైనా పర్వాలేదు. కానీ నీ రాజకీయ స్వార్థం కోసము వీటిని అడ్డం పెట్టుకొని హెచ్సియులనేమో ఏతులు పడ్డావు. ఈరోజు వరంగల్లో వస్తే మాత్రము ఆ మూగలే నోరు లేని మూగజీవి లారీ గుద్ది రోడ్డు మీద వాడు చచ్చిపోతే కూడా దానికి దిక్కు లేదు, దివానా లేదు. కావున తెలంగాణ ప్రజలారా, ఇకనైనా వీళ్ళు మొత్తం డ్రామాలు చేస్తారు. జంతువుల మీద ప్రేమ లేదు, తెలంగాణ ప్రజల మీద ప్రేమ లేదు, దేని మీద లేదు. వీళ్ళకి కావాలే రాజకీయం. మళ్ళీ వీళ్ళ అప్ప అధికారంలో కుర్చీ మీద కూర్చున్నాలే, వీళ్ళ అప్ప కుర్చీ మీద కూర్చుంటేనే ఇక వీళ్ళు అన్నీ చేయొచ్చు, వీళ్ళ చెల్లెలు సారదంద చేయొచ్చు, ఈయన గారు వచ్చి ఇక జన్వాడ ఫామ్ హౌస్లో సినిమా వాళ్ళతో చిందులేయచ్చు. ఇక వీళ్ళ బావలు బామర్దులు వీళ్ళ బంధుగణం అంతా కలిసి ఈ తెలంగాణ రాష్ట్రం మీద పడి పందికొక్కుల మాదిరిగా దున్నపోతుల మాదిరిగా దోసుకొని వేల కోట్ల ఆస్తులు ఫామ్ హౌస్లలో దాచుకోవచ్చు. ఈరోజు చూసినాం రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి ఆ సభ నిర్వహిస్తున్నావు. ఏం ఉద్ధరించినావు పదేళ్ళు నీవు? పదేళ్ళు తెలంగాణ సమాజానికి నీవు ఉద్ధరించింది ఏంది? ఇట్లా పైసలు ఎక్కాయి కూడెక్కాయి కుక్క గౌరమ్మ నోసినట్లు నీకు పైసలు ఎక్కాయి కొవ్వెక్కాయి ఒక్కొక్క ఎడ్ల బండి కంట మిత్రులారా మనం చూసినాం రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి కిరాయికి తీసుకొని వచ్చిండంట. అంత సోకేంది, అంత ఏతులు పడాల్సిన అవసరం ఏముంది? ఒక్కొక్క రోజు రెండు వేల ఐదు వందలంట. అవి నిన్న బయలుదేరినాయి, ఈరోజు సాయంత్రం సభ వరకు అక్కడికి చేరుకుంటాయంట. ఇటువంటి డ్రామాలు, ఇటువంటి చీప్ ట్రిక్స్ ఎవడన్నా ఈ దేశ రాజకీయాల్లో వాడతారా మిత్రులారా? కావున డ్రామారావు, నీ డ్రామాలు ఇక్కడన్నా కట్టి పెడితే బాగుంటుంది. నీకు జంతువుల మీద ప్రేమ లేదు, మన్ను లేదు. నీ రాజకీయ స్వార్థాల కోసం వాటిని వాడుకుంటావు. అవసరమైతే ఏఐ ఫోటోలు చిత్రీకరిస్తావు. అవే పశువులు రోడ్ల మీద పడి యాక్సిడెంట్లు అయ్యి నీవు నీ మాల నీ నీ వల్ల ఈరోజు ఒక ఎద్దు చచ్చిపోతే దానికి దిక్కు లేదు, కా ధ్యాస లేదు. ఇక్కడన్నా నీ డ్రామాలు కట్టి పెడితే బాగుంటుందని మరొక్కసారి డ్రామారావుని హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.